ఇప్పుడు మీకు ఒక సన్న ఉదాహరణ చెప్పి దీంతో ఈ ప్రోగ్రాం ముగిస్తా, నెక్స్ట్ డిసీజెస్కి వెళ్దాం. ఇప్పుడు మీరు ఇదంతా విన్నారు, రేపు ఎలా మొదలెట్టాలి? ఇక్కడికి ప్రోగ్రాంకి ఒక ఫ్యామిలీ వచ్చారు, ఒక భర్త, ఒక భార్య, కొడుకు, కూతురు, నలుగురు వచ్చారు కుటుంబం నుంచి. ఇది విన్నారు, నచ్చింది, రేపటి నుంచి మొదలెడదాం అనుకున్నారు. భర్త జాగ్రత్తగానండి, ఈ ఎగ్జాంపుల్ మిమ్మల్ని రిలేట్ చేసుకోండి. ఇది మీకు నేను కార్యాచరణ చెప్తే ఎలా ఉండాలో మీరు విన్నదంతా దీంట్లో వచ్చేస్తుంది. భర్తకి గుర్తుపెట్టుకోండి, పొద్దున్నే ఆరు గంటలకి ఆకలేసింది. ఆకలేసింది అన్నమాట గుర్తుంచుకోండి, ఆకలేసింది. భర్తకి కోడిగుడ్లు అంటే ఇష్టం, కోడిగుడ్లు అంటే ఇష్టం, ఇష్టం అన్నమాట గుర్తుంచుకోండి. ఇతను ఆరింటికి లేచి ఓ నాలుగు గుడ్లతో తోటకూర ఆమ్లెట్ వేసి తిన్నాడు, లేదా ఆవిడ వేసి పెట్టింది తిన్నాడు. అతను తిన్నాడు కదా, మిగిలిన తినలా. భార్యకి పన్నెండింటికి ఆకలేసింది, పన్నెండింటికి ఆకలేసింది. అప్పుడు ఆవిడకి చికెన్ అంటే ఇష్టం, అందుకని ఆవిడ ఆల్రెడీ నానబెట్టుకున్న పావు కిలో చికెన్ని మ్యారినేషన్ చేసుకుంది, పావు కిలో చికెన్ వేసి తింది. వాళ్ళ అబ్బాయికి మూడు గంటలకి ఆకలేసింది, అతనికి చేపలంటే ఇష్టం. వాళ్ళ అమ్మని అడిగి ఒక పావు కిలో చేప ముక్కలు వేయించుకుని రోస్ట్ చేయించి తిన్నాడు, నేతిలో వేయించుకుని. వాళ్ళ అమ్మాయి ఆకలిలే, ఆ అమ్మాయి రోజంతా ఏమి తినలా, అంటే ఒక రకం liquid fasting అనుకోండి. గుర్తుపెట్టుకోండి, నలుగురు నాలుగు టైమింగ్స్లో తిన్నారు, ఎవరికి ఆకలేసినప్పుడు వాళ్ళు తిన్నారు, ఎవరికి ఇష్టమైన వాళ్ళు తిన్నారు. ఒకరి కోసం ఒకటి తినలా, ఒకరు ఆకలేసిన టైం ఒకరు తినలా. నలుగురు చేసిన పని ఏంటంటే ఫోర్ పిల్లర్స్ నలుగురు ఇచ్చారు, గుర్తుపెట్టుకోండి, నలుగురు ఫోర్ పిల్లర్స్ ఇచ్చారు. కానీ అమ్మాయి మాత్రం చిన్న చేంజ్, ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ బదులుగా ఆ అమ్మాయి ఏమి తినలేదు, liquid fasting ఉంది కాబట్టి రెండు మల్టీవిటమిన్ ట్యాబ్లెట్లు వేసుకుంది. అదేంటంటే పాట పట్టానికి తీసుకుంది, అదే చేంజ్. అర్థమైంది ఎలా మొదలు పెట్టాలో? మీ ఆకలి మీది, మీ టేస్ట్ మీది. మీరు కోడిగుడ్డు తిన్నారు కాబట్టి మీ ఆవిడ కోడిగుడ్డు తినాల్సిన అవసరం లేదు. మీరు ఆరింటి తిన్నారు కాబట్టి మీ ఆవిడ ఆరింటి తినాల్సిన అవసరం లేదు. ఎవడు ఆకలి వాడిది ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా సరే జీవితంలో అది పాటించండి. ప్రేమించడం అంటే మనం ఎదురాడికి వస్తే తింటాం కాదు. ఇద్దరు ప్రేమికులు కలిపి హోటల్కి వెళ్ళి వీడికి చికెన్ బిర్యానీ ఇష్టం, ఆ అమ్మాయికి వెజ్ బిర్యానీ ఇష్టం. ఈవిడ ఆ అమ్మాయి కోసం వెజ్ బిర్యానీ తింటాం, ఆ అమ్మాయి వీడి కోసం చికెన్ బిర్యానీ ఇష్టం లేకపోయినా తింటాం. ఇది కాదు ప్రేమ అంటే. నిజమైన ప్రేమ అంటే ఇద్దరు హోటల్కి వెళ్ళి ఎవరికి నచ్చిందో ఆర్డర్ ఇచ్చి తింటాం, నిజమైన ప్రేమ. రెండో దాన్ని బ్లాక్ మెయిలింగ్ అంటాం. ఇప్పుడు ఇట్ట అంటారు నీకోసం తిన్నా అని, రేపొద్దున అదే ఆడి సెంటిమెంట్ ఆయింట్మెంట్ పూసి నీకోసం నీ త్యాగాలు చేస్తే నువ్వేం చేసావంటారు, జుట్టు జుట్టు పుట్టు కొట్టు చేస్తారు. సో ఎవరి కోసం ఎవరు త్యాగాలు చేయొద్దు. ఎవరికి ఆకలిసిన అడుగుతానండి, ఎవరి టైమింగ్ అడుగుతానండి. ఫ్యామిలీలో నలుగురు కూర్చొని ఒకసారి తింటాం కంటే దరిద్ర ప్రశ్న ఇంకోటి లేదు. ఒక యజమాని బయటికి వెళ్ళి పనిచేసి వస్తాడు, వాడికి ఆకలేసే విధానం వేరు. వాళ్ళ ఆవిడ ఇంట్లో కూర్చొని పనిచేస్తుంది, ఆవిడ తినే విధానం వేరు. ఆ పిల్లలు ఆడికి వస్తాడు, వాడికి ఆకలేసే టైమింగ్ వేరు. ఈ ముగ్గురు కూర్చొని ఒకే చోట ఒకే టైమింగ్ ఎలా తింటారు?
టైమింగ్ అనుకుని తింటే అంతకుముందు ఏదో తినుంటాడు, బలవంతంగా మళ్ళా తినాలిగా, పొరపాటు కూడా తినద్దు. ఇప్పుడు కాదు ఎప్పుడైనా సరే ఆకలేసినప్పుడు తిన, లేదా ఎత్తేయండి, స్కిప్, ఏం కాదు. ఆకలేసినప్పుడు శరీరంలో గ్రేలిన్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యి గందరగోళం పెడుతుంది, అప్పుడు మాత్రమే మనం తినాలి. అలా కాకుండా ఎప్పుడు తినద్దు, ఒకరి కోసం అసలు తినద్దు. సో ఇది ఇలా తినే పద్ధతి. మీకు డౌట్స్ ఉంటే చెప్తాను. ఇప్పుడు మీకు నేను డిసీజెస్ గురించి చెప్తాను, జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో. ఈ డిసీజెస్ గురించి చెప్పిన తర్వాత మనం క్వశ్చన్ ఆన్సర్, మీరు లాస్ట్ క్వశ్చన్ కూడా మీరు ఏ క్వశ్చన్ అడిగి నేను ఆన్సర్ ఇస్తాను. ఓకేనండి. ఫస్ట్ మనకి మందులు ఏమాత్రం అవసరం లేని సమాజం కావాలి మనకు. అసలు మందులు తినడానికి మనం పుట్టలేదు. ఈ రోగాలు మొత్తం మ్యాక్సిమం రోగాలు అబద్ధం. ఇవాళ మళ్ళా చెప్తున్నా, కొంతమంది పిచ్చివాడు వాళ్ళతో తెలియక కిడ్నీ పోతుందంట, అంటే తెలియకపోతే రామకృష్ణ గారు డైట్ చేస్తున్నారా కిడ్నీ పోతుందని. నిజానికి వాడు కిడ్నీ పోతుందని తెలియదు. సమాజంలో జనానికి కుళ్ళు ఎక్కువ ఉంటుంది. కుళ్ళు వచ్చినాయంటే ఓర్చుకోలేదు. మీరు కావాలంటే నాకు పది కోట్లు వచ్చింది, అక్కడ స్థలం అమ్మాను, ఎవరో మా అమ్మమ్మ ఇచ్చింది, అది అమ్మితే పది కోట్లు వచ్చింది అని చెప్పండి. మీ బంధువులన్న రాత్రి అంతా ఎక్కిళ్ళు పెట్టేసి వాళ్ళు చాలా మంది ఉంటారు మీ వెల్విషర్స్లో. ఇలాంటి వాళ్ళు ఏమంటారంటే, అరే తగ్గిపోతున్నావురా, నువ్వు సింహంలా ఉండేవాడు రా, సింహంలా ఉండేవాడు తగ్గిపోతే అస్సలు బాగాలేదురా అని ఏదో ఏదో మాట చెప్పాలని చూస్తారు. ఈ నిజానికి సింహంలా లేడు, గొన్నేనుగులాగా ఉన్నాడు. ఇప్పుడు మారిపోయినా సింహంలా అవుతున్నాడు, కానీ ఇప్పుడు కుళ్ళు. ఇది నిజానికి కళ్ళ తప్పండి. మనం చూసే కళ్ళల్లో కూడా కొంత తప్పు ఉంటుంది. సడన్ గా లావుకున్నాడు తగ్గితే బాగోనట్టు అనిపిస్తారు. కారణం ఆ నిజంగా బాగోక కాదు. ఇప్పుడు మన సినిమా హీరోలు ఉంటారు, ఫస్ట్ లో చూస్తే కోతుల్లాగా ఉంటారు, రెండు మూడు సినిమాలు పోయినాక పర్లేదే అనిపిస్తారు. అంటే సడన్ గా అందరూ అందగాళ్ళు అయిపోయారని కాదు, ఆయన చూడటంగా మనం అలవాటు పడిపోయాం అంతే. మనం ట్యూన్ చేస్తారండి. చూడక చూడక తినగా తినగా వేప తీయనగా సామెత ఉంది, చూడక చూడక అలవాటు అయిపోతుంది. సడన్ గా వైట్ షర్ట్ వేసి పంచి కట్టేవాడు జీన్స్ ప్యాంట్ వేసి గల చొక్కా అయితే ఏ ఏడిసినట్టు ఉందిరా అంటాడు. నిజానికి వాడు ఏడిసినట్టు లేడు, కొత్తగా చూసినట్టు బాగుంది అంటాడు. వీడికి అలా తెలకలతో చూసి చూసి సడన్ గా మారింది మార్పును అంగీకరించిన స్వభావం అలా అనిపిస్తుంది. కాబట్టి ఈ చెత్తగాంగ మాటలు మీరు పట్టించుకోమాకండి, మీ మాటలు మీరు పట్టించుకోండి. మందుల గురించి మీకు ఒక్కొక్కటి చెప్పుకెళ్తాను. ఫస్ట్ మీకు బీపీ ఉన్న వాళ్ళు ఎవరో ఒకసారి చేతండి. బీపీ రైట్, ఒక్కొక్క దాని గురించి చెప్తాను. మీ సొంత ప్రయత్నం వాడకుండా నేను చెప్పింది చెప్పినట్టే చేయండి, అర్థమైందండి? ఎవరు కూడా సొంత తెలివితేటలు వాడద్దు, నేను చెప్పిన దాన్ని యథాతథంగా ఫాలో అవ్వండి. బీపీకి ఏం చేయాలంటే, ఇది ఒక ఆఫ్టర్ ఆల్ డిసీజ్, ఇది కూడా మ్యాక్సిమం నెల నెల వెళ్ళిపోతుంది. ఈ సమాజం ఇప్పటివరకు నమ్మించినట్టు అదేమి శాశ్వతం కాదు. ఇన్సులిన్ రెసిస్టెంట్ వరకు ఒక కొమ్మ, ఎప్పుడైతే ఆ కొమ్మ కింద చెట్టుని చంపామో ఆటోమేటిక్ కొమ్మలన్నీ చచ్చిపోతాయి. బీపీకి ఎలా అంటే ఈ డైట్ మొదలు పెట్టండి. మీ బీపీకి ఏదైతే ట్యాబ్లెట్ మీ డాక్టర్ గారు ఇచ్చారో దాన్ని కంటిన్యూ చేయండి. ఎంతకాలం కంటిన్యూ చేస్తారు? రెండు వారాలు పద్నాలుగు రోజులు కంటిన్యూ చేయండి. కరెక్ట్గా నేను చెప్పినట్టు చేయండి. పద్నాలుగు రోజుల పాటు ట్యాబ్లెట్ వేసుకొని డైట్ చేయండి. పద్నాలుగు రోజుల తర్వాత ఒకరోజు ట్యాబ్లెట్ ఆపేయండి.
పదిహేను రోజులు ఆపేసి ఆపేసి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి. మీకే డాక్టర్ గారు చూసి టాబ్లెట్ రాశారో ఆయన దగ్గరికి వెళ్ళండి, బీపీ చెక్ చేయించండి. చాలా మందికి అప్పటికే బీపీ డౌన్ అవుతుంది, తగ్గుతుంది, అంటే ఆ వైద్యంతా డోస్ తగ్గుతుంది. అప్పుడు డాక్టర్ గారు, ఏ డాక్టర్ కూడా రిపోర్ట్లో బీపీ తగ్గితే హై డోస్ ఇవ్వడు, తగ్గించిన డోస్ ప్రకారం ఇస్తాడు. మీకు డోసు తగ్గించేస్తారు. తగ్గిన డోసు ప్రకారం మరొక రెండు వారాలు కంటిన్యూ చేయండి. ఈ డైట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. రెండు వారాలు చేసిన తర్వాత మళ్ళా ఆపి అప్పుడు మీరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళండి. నైంటీ పర్సెంట్ మంది ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ అక్కడ లేచిపోతుంది, బీపీ ఉండదు. ఒకళ్ళు ఉంటే ఇంకా తగ్గించేస్తారు డోసు, ఇంకో పదిహేను రోజులు వాడండి. ఎక్కడో క్రిటికల్గా ఉండే లక్షల్లో ఒకరికి తప్ప మిగిలిన అందరి బీపీలు ఊరుకునే అవలలుగా పోతాయి. కొన్ని కోట్ల మంది బీపీ పోయిన వాళ్ళే మనకు రుజువు. చక్కగా ఇన్సులిన్ రెసిస్టెంట్ ఒక కొమ్మ ఎప్పుడైతే అది పోయిందో అది పోతుంది. నేను చెప్పినట్టు చేయండి తప్ప ఆ ఇంట్లో సొంత వైద్యం చేసి నేను తీసేస్తా ఇలా అని మాత్రం మీరు అనుకోమాకండి. అర్థమైందండి? ఇది బీపీకి. థైరాయిడ్ వాళ్ళు చేయొద్దండి, మంచిది. థైరాయిడ్ వాళ్ళు చేయొద్దండి, రైట్. థైరాయిడ్ కూడా ఇదొక ఇది కూడా ఒకప్పుడు స్పెల్లింగ్ తెలియని జబ్బును ఇంటింటికి చేశారు. దీన్ని కూడా దీనికి కూడా సీన్ లేదు. దీనికి ఎలా అంటే ఈ డైట్ రేపు మొదలు పెట్టండి. ఈ ప్రోగ్రాంలో వేరే టార్గెట్ కోసం మీరు చేయండి. థైరాయిడ్తో పాటు మీరు షుగర్ ఉందనుకోండి, అది తగ్గడానికి చేసే వరకు చేయండి. లేదా మీరు పదిహేను ఇరవై కిలోలు బరువు ఉన్నారనుకోండి, ఆ బరువు తగ్గే వరకు టార్గెట్ ఉంటుంది కదా, ఆ టార్గెట్ వరకు చేయండి. అది చేసే వరకు ఈ ప్రోగ్రామ్ మెడిసిన్ కంటిన్యూ చేయండి. ఆ ప్రోగ్రామ్ మీరు ఓ పదిహేను కిలోలు తగ్గాలనుకున్నారు, ఓ పన్నెండు పదమూడు తగ్గారు, ఆపేద్దాం అనుకున్నారు. అప్పుడు మీరు మీరు ఏ ఎండోక్రాలజిస్ట్ అయితే ఎండోక్రాలజిస్ట్ అయితే మీకు ఆ థైరాయిడ్ టాబ్లెట్ ఇచ్చారో ఆయన దగ్గరికి వెళ్ళి చెక్ చేయించండి. Ninety nine percent ninety nine percent ఉన్న థైరాయిడ్ మ్యాక్స్ వెళ్ళిపోతుంది. ఒకవేళ కన్నా తక్కువ ఉంటే తక్కువ మందిలో మళ్ళీ ఒక డోసు తగ్గించేస్తారు. తగ్గించి ఇస్తే దాన్ని ఇంకో పదిహేను రోజులు ఇరవై రోజులు వాడండి. అంటే ప్రోగ్రామ్ తప్పు చేస్తే కొంచెం పోస్ట్ పోన్ అవుతుంది. అంటే కొబ్బరి నూనెలో కల్తీ వాడటం కానీ ఇలాంటివి జరిగితే దాని బదులు కొంచెం పెరుగుతుంది, తెలీదు మీకు అది తెలియకుండా జరుగుతుంది ఇంకో పొరపాటు. అప్పుడు ఇంకొన్నాళ్ళు జరుగుతుంది. ఆ తగ్గించిన డోసులో వాడుకోండి. తర్వాత మీరు మళ్ళీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే మీకేమీ థైరాయిడ్ అనేది మిగలదు. వందకి తొంభై తొమ్మిది మందికి, వన్ పర్సెంట్ మందికి థైరాయిడ్ గ్లాండ్ అనేది పోయి ఉంటుంది. అలా పోయి ఉందనుకోండి వాళ్ళ తప్పదు, అదేం చేయలేం. ఇంకా టైప్ వన్ వాళ్ళలాగా ఏం చేయలేం. ఈ ప్రోగ్రామ్ కూడా అది జాగ్రత్తగా ఉండండి. మీరు సొంత నిర్ణయాలు తీసుకోకుండా ఎప్పుడు మీకు మీరు తగ్గించుకోకుండా ప్రోగ్రామ్ అంతా అయినాక అప్పుడు తీసేసుకోండి. ఇది థైరాయిడ్. యూరిక్ యాసిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఎవరు చేస్తున్నారు sir? Uric acid, right. Uric acid problem మీకు ఆల్రెడీ ఉంటే దాన్ని కంట్రోల్ చేయడానికి టాబ్లెట్స్ ఉంటాయి.
మీరు ఫెబ్రవరికి కానీ ఫార్టీ ఎయిటీ ఎంజీ లాగా మీకు ఉన్నదాన్ని బట్టి ఆ ట్యాబ్లెట్ వాడుకుంటా ఈ డైట్ కంటిన్యూ చేయండి. మీరు యూరిక్ యాసిడ్ ప్రాబ్లం బాగా తగ్గిపోతుంది. ఈ ప్రోగ్రామ్ అయ్యేటైనా బాగా కంట్రోల్ అవుతుంది. మీరు ఒక నెల పదిహేను నుంచి రెండు నెలల లోపు మీకు ఆ ప్రాబ్లం పూర్తిగా పోతుంది. ఈ లోపు మాత్రం మీరు మెడిసిన్స్ ఆ ఫార్టీ ఎంజీ కానీ ఎయిటీ ఎంజీ కానీ మీకు ఇచ్చిన డ్రగ్ మీరు డాక్టర్ గారు ఆల్రెడీ మీకు ఇచ్చుంటారు కదా, లేదా మీరు ఆ డ్రగ్ కంటిన్యూ చేస్తే వాడండి. మీరు ఈ ప్రోగ్రామ్స్ అంతా చేసుకోవచ్చు. యూరిక్ యాసిడ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ప్రోటీన్ కొంచెం కంట్రోల్ ఉంచుకుంటే చాలు. ప్రోటీన్ని ప్రోటీన్ని కొద్దిగా అదుపులో ఉంచుకుంటే చాలు. అంటే పన్నీరు తినమాకండి, మటను రొయ్యలు తినమాకండి. మటను రొయ్యలు పన్నీరు పాలకూర ఇంతవరకు అవాయిడ్ చేయండి, మిగిలిన తినచ్చు, ఇబ్బంది లేదు. అంతవరకు యూరిక్ యాసిడ్ జాగ్రత్తగా ఉండండి. Uric acid okay. Next kidney సమస్యలు. కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళలో క్రియాటిన్ సమస్య ఉన్న వాళ్ళకి మనకి బాగా ఎక్కువ క్రియాటిన్ డయాలసిస్ ఉన్న వాళ్ళకి మహమ్మద్ జమాల్ ఖాన్ అని భద్రాచలం దగ్గర ఒక నాటు వైద్యుడు ఉన్నాడు. ఈ క్రియాటిన్ పదులు పదిహేనులు ఇలా పన్నెండులు వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను పంపిన అనేక మందికి, ఆయన కొన్ని వేల మందికి నాలుగు వందల ఏళ్ళుగా చూస్తున్నారు వాళ్ళు. అనేక మందికి చాలా తక్కువ ఖర్చుతో ఒక చిన్న మూలిక వైద్యంతో నయం అవటం నేను చూశాను. తొందరలోనే దాన్ని ఉద్దానంలో అక్కడ కూడా మేము టేకప్ చేద్దాం అనుకుంటున్నాం. ఆయన ఫార్ములాది కూడా నాకు అప్ చెప్తానంటున్నాడు ఆయన. దాన్ని నేను సైంటిస్ట్కి అప్ చెప్పి ఆ మొక్కల్ని సేకరించి పరిశోధన పంపించి ఒక పెద్ద స్థాయిలో చేయించే చేద్దాం అనుకుంటున్నాం. ఈ పండుగ వెళ్ళిన తర్వాత మేము ఆ కార్యక్రమంలో ప్రాజెక్టులో ఉంటాం. మీరు పెద్ద డయాలసిస్ వాళ్ళు కనుక ఎవరైనా ఉంటే డాక్టర్ సలహా తీసుకుంటే మాత్రమే మీరు ఈ ప్రోగ్రామ్ చేయాలి. ఆల్రెడీ కిడ్నీ పోయిన వాళ్ళు, డయాలసిస్లో ఉన్నవాళ్ళు, సీకేడి క్రానిక్ డిసీజ్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, వాళ్ళకి మిగిలిన వాళ్ళంతా నిర్భయంతరంగా చేయొచ్చు, నిర్భయంతరంగా చేయొచ్చు. ఏంటంటే ఏం లేదండి, డాక్టర్ ఏమవుతుందంటే సలహా ఇస్తే కిడ్నీ డాక్టర్ చెప్పేది ఆ వాటర్ తీసుకుంటే లోడ్ పడుతుంది అనుకోండి, దానికి కొంచెం నేను నాలుగు లీటర్లు చెప్పే బదులు ఈ కిడ్నీ లోడ్ పడుతుంది అనుకుంటే లీటర్న్నర చాలు, లేదా మీకు లీటర్ చాలు లోడ్ మారుస్తారు. లేదా తినే ఫుడ్లో ఇదిగో ఈ కోడిగుడ్డు చికెన్ ఇలాంటివి కూడా కొంచెం తినమాకు, కొంచెం అవాయిడ్ చేయి. ఇందులోనే మన ఫుడ్లోనే మార్పులు చెప్తారు. ఇప్పుడు మన వైద్యం ప్రకారం చేసే నెఫ్రాలజిస్టులు డాక్టర్లు అనేక మంది ఉన్నారు. మన సహకరిస్తా మొదట్లో బాగా వ్యతిరేకించి వెళ్ళండి కిడ్నీ పోతే కిడ్నీ పోతే బెదిరేశారు. ఇప్పుడు నెఫ్రాలజిస్టులు ఫ్యామిలీతో సహా వాళ్ళే చేస్తున్నారు కాబట్టి మనకు పూర్తి ఆమోదం ఉంది. మీకు ఎవరైనా తెలియకపోతే మీరు ఉండే ఏరియా నుంచి నెంబర్ పెడితే మీ దగ్గరలో ఉండే మనం సపోర్ట్ చేసే నెఫ్రాలజిస్ట్ నేను చెప్తాను, మీరు అలా చూస్ చేసుకోవచ్చు ఇండివిజువల్గా. సో డాక్టర్ సలహా తీసుకుంటానే చేయండి. ఆల్రెడీ ప్రాబ్లమ్స్ ఉన్నాళ్ళు, ప్రాబ్లం లేని వాళ్ళు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు కిడ్నీ సంబంధించిన. ఓకేనండి. నెక్స్ట్ కార్డియాక్ ప్రాబ్లమ్స్, ఎవరైనా మైగ్రేన్ లాంటివి ఉన్నాయా? ఇది ఈ విధానంలో మైగ్రేన్, గురకబెట్టడం ఇలాంటివన్నీ, గ్యాస్ ఊరినే పోతాయి. అసలు మీరు దాని గురించి ఆలోచించేస్తే పని లేదు. రైట్, ఊరినే పోతుందండి. అసలు జస్ట్ మీరు డైట్ మొదలెట్టడం మీకు అది ఆనవాళ్ళు లేకుండా వెళ్ళిపోతుంది. నెక్స్ట్ కార్డియాలజీ ప్రాబ్లం వాళ్ళు ఎంతమంది ఉన్నారు? రైట్, ఇది కార్డియాలజీ సంబంధించి రెండు సమస్యలు ఉంటాయండి ఒక కార్డియాలజిస్ట్. ఆ రెండు సమస్యలు ఏంటంటే, ఒకటి రక్తం చిక్కబట్టడం, కొలెస్ట్రాల్ అంటారు కదా వీళ్ళు, ఈ కొలెస్ట్రాల్ రక్తం చిక్కబట్టడం ఒకటి, రక్తం పలచగా ఉండటం అనేది మెయిన్ సమస్య వీళ్ళకి. ఏది పలచగా అవ్వాలి, చిక్కగా ఉండటం అనేది సమస్య. చిక్కగా ఉండటం వల్ల సమస్య ఏంటంటే రక్తం అంటే నిజానికి రక్తం చిక్కగా ఉండటం అంటే అదేమి గట్టిగా చిక్కగా మారటం కాదండి. మన దాంట్లో ఎల్డిఎల్, హెచ్డిఎల్, హెచ్డిఎల్ అంటే మంచి కొలెస్ట్రాల్ అంటారు కదా, ఎల్డిఎల్ బ్యాడ్ అంటారు కదా. నిజానికి ఇది పచ్చబద్ధం అండి. నేను ఆమె కాదు చెప్తున్నా, ఎల్డిఎల్ కారణంగా ప్రపంచంలో గుండె జబ్బు వచ్చి పోయినాడు ఎవరూ లేడు. ఇప్పటి వరకు మనం గ్యాస్ వేసి నమ్మించింది మొత్తం కార్డియాలజిస్ట్ చెప్పింది పచ్చి అబద్ధం. ప్రపంచం నమ్మించేది పచ్చి అబద్ధం. నిజానికి ఎల్డిఎల్ ఒక్కడుంటామా ఏం కాదు, ఎల్డిఎల్ కూడా ప్రోటీనే, అది బ్యాడ్ ఏం కాదు. వీళ్ళు బ్యాడ్ అని పేరు పెట్టి కారణం చూపించలేక దాని మీద వంక తోశారు. నిజానికి వాళ్ళ గుండె ఆపరేషన్ సర్జరీలు తీస్తే బయటికి లెక్కలు తెలిస్తే ఎల్డిఎల్ ఏ రేషియోలో ఉన్న వాళ్ళకి స్ట్రోక్లు వస్తున్నాయో, చాలా తక్కువ వాళ్ళకి రేషియో వచ్చిన చాలా ఉన్నాయి. దీనికి దానికి సంబంధం లేదు, అది ప్రూవ్ అయింది కాబట్టి ఎల్డిఎల్ ఈ చెత్త లెక్కలని మర్చిపోండి.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.